శ్రీ అరుణాచలేశ్వరుడు, అరుణాచలములో ఉన్న అష్టలింగం. గడప గడపకి అరుణాచల చిత్రపటం, ప్రతి గడపలో శ్రీ అరుణాచల శివనామ జపమే లక్ష్యంగా ఈ లోపల వెళ్తాము. ఆ సత్సంగాలకు వెళ్ళే ప్రతి ప్రదేశంలో ఈ లోపలుండే పోస్టర్స్ వారికి ఉచితంగా పంపిణీ చేసి ఇలాగ ఫ్రేమ్ కట్టించి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఆ సమయంలో మనకు అవపడే విధంగా స్థాపన చేయండి. శ్రీ అరుణాచల శివం చెప్పండి. శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. మూడు సార్లు నామమంత్ర జపం చేసి బయటికి వెళ్ళండి. కేవలం మూడు సార్లు నామమంత్ర జపం చేసి బయటికి వెళ్ళండి. అరుణాచలము నామము, నామ జపము జపించక ముందు, జపించిన తర్వాత మీలో మార్పు వచ్చింది. వంద మంది చెప్పండి, మీలో మార్పు రాలా. అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేయండి. అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేయటం కోసము మొదటి అడుగు ఈ చిత్రపటం, అమ్మా నాన్న చిత్రపటం మీ ఇంటికి ఆహ్వానం అందింది. నేనున్నాను రండ్రా నాయనా అంది. కాబట్టి ఈరోజు మహాత్ములు, యోగ్యులు, శాస్త్రాలు పురాణాలు అవపోసన పట్టిన మహాత్ములు ఎందరో, వీరందరి సమక్షంలో మాకు కూడా అవకాశం దొరకటము అది సర్వము శివాజ్ఞగా స్వీకరించి ఈ అవకాశం కల్పించిన మా బనారస్ బాబు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, మీరందరూ మీ జీవితంలో ఈ రెండు విషయాలు అలవాటుగా చేసుకుంటే బాధ ఆనందము రెండు సరి సమానంగా ఉంటాయి. మీ హృదయానికి బాధ, మీ దేహానికి బాధ కలిగించే విషయం వచ్చిందా, శివార్పణం. కొంత సమయంలో మంచి కలిగింది, ఆనందం ప్రతిరోజు మనతో ప్రయాణం చేయాలని అనుకుంటాం కదా, శివాజ్ఞ. బతికున్నంత వరకు ఆనందం. ఇప్పుడు విన్నవాళ్ళు పాటించండి. ఆ విధానం నచ్చింది అనుకోండి, పది మంది చెప్పండి. ఇప్పుడు నీకు చెప్పే వాటికి మీకు దేనికి కూడా డబ్బు ఖర్చు అవ్వదు. ఏం ఖర్చు అయింది? సమయం ఖర్చు అయింది. నాకు తెలిసిన విధానం ఒకటే, సమయాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మీరు ఖచ్చితంగా ఆనందంగా ఉంటారు, బాధలు మర్చిపోతారు. అరుణాచలేశ్వరుడి యొక్క దర్శన భాగ్యం మీ అందరికీ కలిగింది. అరుణాచలం వచ్చే వాళ్ళందరికీ సర్వము సేవ చేయటం కోసమే అరుణాచలేశ్వరుడు మా పుణ్యక్షేత్రంలో ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గల అవకాశం కల్పించి నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు వారికే నేను ఆత్మ ప్రణామాలు తెలుపుతాను. నాకు మార్గానిర్దేశం చూపించిన మా గురువులకి అనంత సాష్టాంగ ప్రణామాలు. అమ్మ విదుకు చాంబ సమేత అరుణాచలేశ్వరికి వేల వేల కోటి అనంత సాష్టాంగ ప్రణామాలు అందరి. ఎందుకంటే మా సంస్థ యొక్క బడ్జెట్ బాగా తక్కువ. లేదంటే ఇంటింటా తిరిగి భిక్షం ఎత్తుతాం. ఈ ఇంట్లో యజమానులు ఎవరు? మీరు కూడా భిక్షిస్తే తీసుకెళ్తారు బియ్యం. ఏ ఇంటికి వెళ్ళినా భవతి భిక్షాందేహి అని చెప్పని బియ్యాన్ని భిక్షగా స్వీకరించి వెళ్ళటం ఆనవాయితీ. మీరు కూడా ఇస్తే ఆ భిక్ష ఇచ్చేటప్పుడు మనసులో ఉన్న మనోసంకల్పాలు, వాటిలో మిగిలిపోయిన కర్మలు ఏమన్నా ఉంటే ఇచ్చేసేయండి, మూసుకెళ్ళిపోతాను. భగవంతుడు అక్కడ అరుణాచలేశ్వరుడు ఉన్నాడు, ఆయన పాదాల దగ్గరికి పోసేసి అర్పితం చేస్తాను, ఆయనే మార్గం చూపిస్తాడు. నేనెవరు? ఆయన సర్వోత్తముడు. ఆయన చేపిస్తున్నాడు, మనం చేస్తున్నాం. అరుణాచల శివం, కరుణాచల శివం. అరుణాచలం వస్తే మేము ఉన్నాము, భరోసాగా రండి. మీ తరపున ఎవరు వచ్చినా సరే వారందరికీ ప్రస్తుతం ఆకలి తీర్చడానికి మన వ్యవస్థ బలంగా ఉన్నది. కొన్నాళ్ళ తర్వాత నిర్మాణం అయిన తర్వాత వసతి కూడా ఏర్పాటు చేస్తాం. అందరికీ కార్డులు ఇస్తాము, అందరికీ చిత్రపటాలు ఇస్తాము. చిత్రపటాలు ఇలాగ ఫ్రేమ్ కట్టించుకోండి, ఇంట్లో పెట్టుకోండి, మంచి.
అంత పెద్ద గిన్నెలు వండారంటే అది మామూలు వాళ్ళు వండలేరండి, అది శివుడే వండాలన్నమాట. కాబట్టి అది సామాన్యమైన కాదు ఈ సంకల్పం, చాలా గొప్ప సంకల్పం. నేను అరుణాచలం వెళ్ళాను. నాకు జీవితంలో ఒక్కసారి భోజనం దొరికితే చాలు అనుకుని బతికే వ్యక్తిని నేను. కానీ అరుణాచలం వెళ్ళే వరకు అక్కడ మూసేశారు. నేను అక్కడి నుంచి వెనుక పక్క వెళ్ళాను. అక్కడ పని చేస్తున్న వాళ్ళు అక్కడి నుంచి మిగిలిన తీసుకెళ్తున్నారు. ఆకలిస్తుందమ్మా అన్న, కూర్చోండి అని పెట్టారన్నమాట. అది ఆశ్రమం అంటే. అందుకే అది చాలా మహిమ గలది. వారు రావడం అది సామాన్యం కాదు, శివుడే మన మధ్యలో ఉన్నాడు. అది విషయం అన్నమాట. ఆ పలుకులు ఎవరు పలకలేరు అనమాట. అంత పెద్ద పని కూడా చేయలేరు. మన ఇంట్లో ఉన్న నలుగురికి అన్నం పెట్టాలంటే ఎంత ఆలోచిస్తుంటాం, కూరలు బయట నుంచి పట్టుకొస్తాం మనం. కానీ వారు చాలా శ్రద్ధగా చేస్తున్నారు. బనారస్ బాబు గారు వారు అందరినీ కలపడం ఇది ఒక విశేషం అన్నమాట.
విశేషం, అద్భుతమైనటువంటి నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ
ఇది అద్భుతమైన ఇది ఒక కలయిక.
ఫస్ట్ మీ తట్టే
నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతాన్నపూర్ణేశ్వరి.
లక్ష్మి గారు రండి, కొబ్బరి చిప్పతో తీసుకోండి. భవతి భిక్షాందేహి, భవతి భవతి భిక్ష. తర్వాత మీ శ్రీవారు వారి పేరు మీద ఇవ్వండి. పితృదోషాలున్నా ఏ దోషాలున్నా మోసుకెళ్తారు, ఇచ్చేయండి. భవతి భిక్షాందేహి.
ఇవన్నీ వచ్చే జన్మకు వస్తాయి, మీతో పాటు వస్తాయి.
భౌతిక విషయాలు
ఈ జన్మలోనే వచ్చేస్తాయి స్వామి.
అసలు జన్మే వద్దు. భౌతిక విషయాలు.
తక్షణ ఫలితం కలియుగంలో.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 అరుణా.
గురుని శిక్ష లేక గురుతెట్లు గల్గునో, గురుని శిక్ష లేక గురుతెట్లు గల్గునో, అజునికైన వాని ఎవ్వకైనా తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా.
కోయిల గానం ఆనందమే, కలువల మౌనం ఆనందమే, కురిసే మిన్ను ఆనందమే, మురిసే మన్ను ఆనందమే, చూసే మనసుంటే ప్రతి మనిషి దైవమే, భువియే కాదా నిజమైన స్వర్గమే. యమానందమే పరమానందమే, ఆమె వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందం ఆనందమే పరమానందమే, ప్రతి మనసందు ఉండాలి మకరందమే. ఇహమానందమే పరమానందమే, ఆమె వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే, ప్రతి మనసందు ఉండాలి మకరందమే. కోయిల గానం ఆనందమే, కలువల మౌనం ఆనందమే, కురిసే మిన్ను ఆనందమే, మురిసే మన్ను ఆనందమే. దయగల హృదయమే మందిరమే, మన్నించే మనసెంతో సుందరమే. ప్రేమతో పిలిచితే ప్రార్థనే, ఆకలే తీర్చితే ఆరాధనే. జపములు తపములు తెలియకున్నా మౌనము కూడా ఓ సాధనే. భ్రమలను ఒకటొకటి వీడితే చివరకు మిగిలేది జ్ఞానమే. ధ్యాసతో చేసేది ఏదైనా ధ్యానమే, తన్మయమై చేయుదేదైనా యోగమే.
కళ్యాణ ప్రాప్త్యర్థం గురోరనుజ్ఞయా శ్రీ దత్తాత్రేయ స్వామినః జప హోమ కర్మణి యథాశక్తి దత్తాత్రేయ మూలమంత్రహవనం కరిష్యే.
అదితేను మన్యస్వ, అనుమతేను మన్యస్వ, సరస్వతేను మన్యస్వ, దేవ సవితః ప్రసువా. దత్తాత్రేయ మహారాజ్ కీ. గట్టిగా చెప్పాలి, దత్తాత్రేయ మహారాజ్ కి, దత్తాత్రేయ మహారాజ్ కి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఒక్కసారి చిన్న భజనతోని ప్రారంభం చేసి హోమం చేసుకున్నాం. ఒక చిన్నగా అమ్మవారి ఒకటి. అంబా భవానీ అంబా భవానీ జగదంబా భవానీ అంబా భవానీ జగదంబా భవానీ అంబా భవానీ శారదాంబా భవానీ అంబా భవానీ శారదాంబా భవానీ అంబా భవానీ లలితాంబా భవానీ అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా ఆది పరాశక్తి పాలయమా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా ఆనందరూపిణి పాలయమా ఆనందరూపిణి పాలయమా. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే హర హర దుర్గే హర దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే. శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ. కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే. అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ.
ఆనందమే పరమానందమే, అహమే వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే, ప్రతి మనసందు నిండాలి మకరందమే. ఇహమానందమే పరమానందమే, అహమే వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే, ప్రతి మనసందు నిండాలి మకరందమే. కోయిల గానం ఆనందమే, కలువల మౌనం ఆనందమే, కురిసే మిన్ను ఆనందమే, మురిసే మన్ను ఆనందమే. చూసే మనసుంటే ప్రతి మనిషి దైవమే, భువియే కాదా నిజమైన స్వర్గమే. ఇహమానందమే పరమానందమే, అహమే వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే, ప్రతి మనసందు నిండాలి మకరందమే. ఇహమానందమే పరమానందమే, అహమే వీడితే బ్రతుకు సుమగంధమే. ఆనందమానందమే పరమానందమే, పరమనసందు నిండాలి మకరందమే.